అక్క బావేం చేస్తాడు అక్క? వదిన అన్నయ్య ఏం పని చేస్తారు కొంచెం చెప్పవా? మేడం గారు మీ హస్బెండ్ ఏం చేస్తారు అని చాలామంది అడుగుతున్నారండి. లైవ్ పెడుతుంటే లైవ్లో కామెంట్స్ వస్తున్నాయి. ఇంకా సో నేనైతే మా వారు చేసేది అయితే వీడియోలో చెప్తా, ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. హాయ్ హలో నమస్తే, welcome back to Venu Hasini world. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చి ఆదివారము అలాగే సోమవారము రెండు కలిపి అయితే పెట్టేశానండి, కుదరలేదని చెప్పి. ఇంకా నేను ఆదివారం వచ్చి ఇంకా మా వారు నైవేద్యం పెట్టుకుంటున్నారు అమ్మవారికి. డిపోలో అందరూ కలిసి నేను వచ్చి బూరెలు గారెలు ఇంకా నైవేద్యానికి కావాల్సినవి అయితే వండేశాను. అదేంటో ఆ రోజు అలారం పెట్టుకుంటే మోగనే లేదు. ఇంకా టైం వచ్చి పావుతక్కువ ఐదు అయిపోయింది. చాలా కంగారు అనమాట, పేరు వచ్చేస్తుంది ఒప్పుకున్నారు మా వారు అని చెప్పి. కానీ ఆ మాంకాలం తల్లి దయ వల్ల టయానికి అయితే వండేసి అప్ చెప్పేశాను. ఇంకా ఆదివారం కదా, పిల్లలు వచ్చి టీచర్ ఆట ఆడుతున్నారు. బోర్డు ఒకటి ఆర్డర్ పెట్టానని ఒకసారి చెప్పాను కదా, ఇంకా ఆడుతున్నారు. ఇల్లు ఎలా పడితే అలా ఉంది. ఇంకా మా చెరువు రొయ్యలు అయితే నైట్ ట్వెల్వ్ అయింది మా వారు వచ్చేసరికి, అప్పుడు తెచ్చారు. ఇంకా అప్పుడేం ఒలుస్తానని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే ఇలా ఒలిచేసానండి. ఇంత పెద్ద రొయ్యలు ఏం వండేస్తానా అని చెప్పి దాన్ని అయితే కట్ చేశాను. ఇంకా ఇడ్లీకి అయితే పప్పు రుబ్బేశాను కదా, గారెలు వండిన తర్వాత పప్పు మిగిలింది కదా అని చెప్పి ఇంకా అవైతే తోమాలి. సరే ఇలాగ కర్రీ వేసేసి అయితే తోముదామని చెప్పి ఇంకా నేను వచ్చి ప్రాన్స్ కర్రీ దసరా అయిన చాలా రోజులకి అయితే తింటున్నాం అనమాట. అసలు ఇంట్లో లేదు, పిల్లలకి కనీసం ఎగ్ కూడా పెట్టలేదు కుక్ చేసి. అదేంటో ఈ ఇయర్ మా వారు కూడా తినలేదు, చాలా హ్యాపీ. ఇంకా నాకైతే అడ్డు రాలేనంతసేపు పూజలు అవన్నీ చేసుకున్నాను, చాలా బాగా జరిగింది. మధ్యలో అడ్డు వచ్చినా సరే లాస్ట్ దసరా రోజు మాత్రం విజయవాడ అయితే వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నా. ఇంకా మా వారు రారు కదా భోజనానికి, నేను పిల్లలే కదా అని చెప్పి ఒక గ్లాసుడు బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నాము. ఇంకా అయిపోయింది రొయ్యల కూర అయితే వేసుకుని గుమ్మ గుమ్మలాడే రొయ్యల కూర. ఇంకా పిల్లలు వచ్చి పడుకున్నారనమాట. అన్నం తినేసి ఇద్దరు ఇలా పడుకున్నారు, ఏసీ వేసేసుకుని ఎక్కడి అక్కడే ఉన్నాయి. ఇంకా నేనైతే సామానం తోమేసుకుని రెడీ అయితే అవుతున్నాను. ఇంకా కర్రీస్ ఇవి ఉన్నాయి కదా ఒలాలి. ఇవన్నీ ఎవరు తుడిచారనుకుంటున్నారు? నేను కాదండోయ్, మా పెద్ద కూతురు తుడిచింది. ఇవన్నీ సక్కెట్టింది ఆవిడ, ఎక్కడి ఎక్కడి పక్కనెట్టి. ఏదో అలవాటు చేస్తున్నానులే కొంచెం హెల్ప్ అవుద్ది కదా అని. ఇంకా నేను వచ్చి కూర అన్నీ ఒక గిన్నెలోకి అయితే వేసేసాను, అన్నం అయి ఉంది కదా ఈవినింగ్కి ఎందుకు అని చెప్పి. ఇంకా మా వారు వచ్చి అక్కడి నుంచి అయితే మటన్ కర్రీ అలాగే రసము, బిర్యానీ, అన్నము, అలవా బూరెలు ఇవైతే తెచ్చారండి. చాలా హ్యాపీ అనమాట, రొయ్యల బిర్యానీ అనమాట. ఇంకా నేను ఆదివారం నైట్ వచ్చి వండలేదు, ఈయన తెచ్చారు కదా అదే సరిపోయింది. ఇంకా దాంట్లో ఒక ఉల్లిపాయ వేసుకుని తింటుంటే ఇంకా వాగ్దేవి నాకు అదే కావాలని పట్టింది సామి.
ఇంకా రోజు అయిపోయింది. ఇంకా ఇది మళ్ళా రోజు అనమాట, సోమవారం బ్లాగ్ ఈ రోజుది. ఇదేంటంటే పొద్దున్నే పాపను లేపేసాను. ఇంకా అలా చెల్లి పడుకున్నది, పెద్ద చెల్లి చిన్న చెల్లి పడుకున్నారు. ఇల్లులు అయితే తుడుస్తుంది బిడ్డ. ఏంటో నిన్నటి నుంచి హెల్ప్ చేస్తుందిలేండి, అక్కడ అమ్మ నేర్పింది, అక్కడ హాలిడేస్లో ఉంది కదా, కొంచెం ఏదో హెల్ప్. పని అవ్వలేదు నాకు, ఫైవ్ గెట్ట అలారము కాకపోతే ఫైవ్ థర్టీ అయ్యింది లేచేసరికి. ప్రతిరోజు లేట్గా లేస్తున్నాను కదా, అలా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా నేను వచ్చి కర్రీ వచ్చి పిల్లలకి కోడిగుడ్డు అయితే తిప్పేశాను. ఇంకా టీ చూసారా దగ్గరుండే పొంగ పెట్టేశాను. నాలాగా మీరు ఎంతమంది ఇలా చేస్తారో దగ్గరుండగానే పాలు టీలు పొంగ పెడతాం. ఇంకా మా వారిని అయితే డాడీ అని చెప్పి ఫైటింగ్ చేస్తుంది హాసుగాడు. ఇంకా షూస్ అయితే పెద్దది వేసేసుకుంది. ఇంకెప్పుడు మాకు మార్నింగ్ ఇలాగే ఉంటుందండి. ఇంకా కాకపోతే మా వారు హెల్ప్ చేస్తారు మార్నింగ్ పిల్లలకి స్నానం ఏంటి, తినిపించడం ఏంటి అన్నీ మా వారే చూసుకుంటారు. ఇంక ఇన్నిగడైతే లెగిసిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, నేను వచ్చి మిషన్లో బట్టలు తీసేసి ఆరేస్తాను. ఆరేసేస్తే క్లైమేట్ చూస్తే ఎండ, ఇక్కడ చూస్తే తుడిచిన గుమ్మంలా ఉంది అసలు. చెప్పండి మీరు కొంచెం. ఈ పేక ముక్కలు ఎలా చింపేసి ఎలా దల్లుతుందో చూసారా వాగ్దేవి. ఇంకా నేను కూడా అట్టయితే వేసేసుకున్నాను అనమాట. ఇంక ఉల్లిపాయలు ఏమో కోసుకుని ఓపిక కూడా లేదు నాకు. ఇంకా వంట అయితే అయిపోయింది కదా, పిల్లలకి పెట్టేశాను. అట్టు వేసేసుకొని ఇంకా ఇన్నిగడికి అయితే ఇస్తున్నాను, నేను తినేస్తానమ్మా అని చెప్పింది. తింటాదనుకుంటే ఏమి తినలేదు, మళ్ళీ నేనే తిన్నాను. ఇంకా దీన్ని కూడా స్కూల్కి అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా హస్బెండ్ గారు కూడా స్కూ భోజనానికి అయితే వచ్చారు మధ్యాహ్నం డ్యూటీ నుంచి. ఎందుకంటే బావ ఈరోజు వచ్చే భోజనానికి అని చెప్పాను, సరే అని చెప్పి ఏదో వచ్చారు. అంగో మా వారు ఏమి చేస్తారన్నారు కదా, ఏపీఎస్బిసిఎల్ అండి, డిపో, భీమవరం డిపో అనమాట. అది ఏంటంటే బ్రాందీ గోడౌన్ అది, అందులో కాయలు మోస్తారు. ఇప్పుడు వచ్చి ట్రాలీ అయ్యో పెట్టారు, అది చేస్తారండి. మా వారు ఫార్మరే, ఒక రైతు బిడ్డ అనమాట. మాకు వచ్చి చెరువులు చేస్తారు, రొయ్యలు చేపల చెరువులు చేస్తారనమాట. ఏం లేదండి పెద్ద ఏదో ఇలా. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు, ఇన్నిగానైతే నేను తీసుకొచ్చాను, ఏమో ఏడుస్తుందని చెప్పి. ఇంకా నాకు ఇది ప్రతిరోజు ఇది ఒకటి తలకాయ పొట్టు, దగ్గరుండగానే పాలైనా టీ అయినా పొంగ పెట్టేస్తున్నా. ఇంకా మళ్ళీ కడుక్కోవడం తోముకోవడం సరిపోతుంది, ఒక గ్యాప్ ఇవ్వట్లేదు. ఇవి తోము పెట్టుకున్నానా, మళ్ళీ పిల్లలు వచ్చారా, వాళ్ళ బాక్సులు ఉన్నాయి. ఏంటో ఈ ఆడోళ్ళ లైఫ్ నాకేం అర్థమవుతలే, ప్రతి నిమిషము ఛాలెంజ్. పిల్లలైతే చదువుకుంటున్నారు, నేనైతే రైస్ కడిగి పెట్టేసి పాలు అయితే పెట్టేశాను. పిల్లలు వచ్చేసరికి పాలు ఇచ్చాను, మళ్ళీ పాలు అయితే కాసాను. వాళ్ళ అక్క వాళ్ళకైతే టీచర్ గారు అయితే కుర్చీలో కూర్చుని అయితే చెప్తుంది. ఇంకా నేను వచ్చి శివాలయానికి అయితే వెళ్తానని చెప్తున్నాను కదండి. ఇంకా శివాలయానికి అయితే వెళ్తానికైతే రెడీ అయిపోయాను. ఇంకా వచ్చేసాను కూడా నేను. శివాలయానికి వెళ్ళి బాగా జరిగింది దర్శనము. ఈరోజు హోమాలు అవి చేశానని చెప్పారు. ఇంకా సర్లే ఇంటికి వచ్చేసాక అయితే నేను ఇంకా దేవుడి కాడికి అయితే శుభ్రం చేస్తున్నా. పిల్లలు ఇంకా చదువుకునే ఉంటున్నారు. రేపు మంగళవారం కదా, నేను వారాలు పెట్టుకున్నానండి ఆంజనేయ స్వామి గుడికి. ఇంకా రేపు వచ్చి నాలుగో వారం, మూడు వారాలు కంప్లీట్ అయింది. ఇంకా దేవుడి కాడ అయితే శుభ్రం చేస్తున్నా. మధ్యలో అడ్డొచ్చింది కదా, శుభ్రం చేయలేదు నేను. ఇంక ఇప్పుడైతే శుభ్రం చేసేస్తున్నాను. ఇంకా అలాగే అవన్నీ క్లీన్ చేయాలి కదా, క్లీన్ చేసేసి ఇలా అయితే సదిరేసుకున్నానండి.
ఇంకా ఇవి తోమట్లేదు, మళ్ళీ పితాంబరి తెప్పించాను అనమాట. పితాంబరి తెచ్చి ఇంక ఇవి కూడా శుభ్రం చేసేద్దాము అని చెప్పి. ఎంతమంది మీలో పితాంబరి వాడతారు? నేను వాడతానండి, నిగనిగ మెరిసిపోతాయి. చూసారా ఎలా మెరుస్తున్నాయో. ఇంకా నేనైతే పెట్టేశాను. చాలా టైం తక్కువ అనమాట. ఇంక ఇవి వచ్చి నేను వాడపల్లిలో తీసుకున్నానండి. ఇవి ఎలాగో మా దగ్గర లేవు పెద్దవి, అందుకని చెప్పి చిన్నవి అయితే దేవుడి కాడ పెట్టుకుని పసుపు కుంకుమ అవి పెట్టుకోవచ్చు కదా అని ఇంకా అన్నపూర్ణదేవిని అయితే అలా అయితే పెట్టేశాను. ఇలా ఇదండి మా ఇంటి దేవుడు గూడు అనమాట. ఎలా ఉంది? పిల్లలకైతే అన్నం తినిపిస్తున్నారు రసమేసి. తినను నాకు అది అంటుంది. హాస్గడ్ అయితే తింటున్నాడు. చూసారు ఎలా ఉన్నారు. ఇంక ఇలా అయితే బజ్జి ఉన్నారనమాట. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching అండి.